రాజులు ఇద్దరు ఒక్కసారి మరణమైనాడే అవ్వ. కలకల కలకల కంట నీరు తీసింది. అర్ధరాత్రి 12 కొట్టే టైంలో చనిపోయింది కాబట్టి అదే బల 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 వెళ్ళారి బ్రహ్మనాథుల వలకంగానే పట్టణంలో ప్రజవారి కళ్ళ చూసింది. అరే రాజుగారి మిద్దెల్లో ఏదో అరికిరైతుంది, రాజుగారి మిద్దెల్లో ఏదో గడిబిడైతుందని పట్టణంలో ఉన్న ప్రజవారు రాజుగారి మిద్దెలకు మేడల కచ్చి చూశారు. కన్న తల్లి సుందరవాతి, కన్న తండ్రి సుందరసేన మహారాజు ఇద్దరు ప్రాణాలు పోయి ఉన్నాయి. ప్రాణాలు పోయి ఉన్నాడు ఆ బిడ్డ దగ్గరికి బిడ్డ అరుణమ్మ, నువ్వు ఒకనాడు ఏడిచిన నీ తల్లిదండ్రి రాజు లేవరు, 10 రోజులు ఏడిచిన నీ తల్లిదండ్రి రాజులు లేవరు.
గ్లాసర్ ఇచ్చిండ్రు అప్పుడే. ఒకటి ఉండే.
నువ్వు కాకుండా 10 మంది కైకుల్లో పెట్టి ఏడిచిన మీ తల్లిదండ్రి రాజులు లేచిరారు బిడ్డ.
నీ కాళ్ళలో ఉన్న చూడు ఒకటి గిలాస గిడేనా ఉండే.
బిడ్డ అండిన కుండుంటే పాసిపడుతుంది, చనిపోయిన సేవ ఉంటే ఆసన పడుతుంది బిడ్డ. గర్వంగా నీ తల్లిదండ్రి రాజుల దానము ఏసుకో బిడ్డ. అప్పుడు ఆ బిడ్డ కన్నా కళ్ళు చూస్తుంది. అరే నా తల్లిదండ్రి రాజులు ఇద్దరు ఒక్కసారి ముత్తైదు సాము చచ్చిండ్రు అని తల్లిదండ్రి రాజులు ఇద్దరు లేపి కుర్చీలో కూర్చుండ పెట్టుకుని, లేపి కుర్చీలో కూర్చుండ పెట్టుకొని తల్లికి తండ్రికి ఇద్దరికి తడిపెట్టి స్నానాలు పోసింది. కన్న తండ్రికి పట్టు వస్త్రాలు ధరించింది. కన్న తల్లి సుందరవాతమ్మకు పేండ సొమ్ములు పెట్టి పూసిన తంగడోలో పూజించింది. ఇద్దరు ఒక్కసారి చనిపోయింది కాబట్టి గంగ ఓడవాళ్ళ బియ్యం కట్టింది. నుదుటికి పెట్టింది పెళ్లి బొట్టు ఇద్దరికి జోడు 2 పాడలు కట్టి, ఇంకా కొడుకును రక్తశీల మహారాజు ఉన్నాడు కాబట్టి పెద్ద బిడ్డ అరుణవ కొడుకు ఆ తమ్ముణ్ణి ఎత్తుకొని అగ్నికుండ చేత పట్టినాడు. మాత వాళ్ళు వచ్చి డమడమడమడమడ అప్పులు కొట్టంగా గోవిందా నన్నరమ్మ జోడు పాడలు లేపినారా గోవిందా నన్నరమ్మ, జోడు పాడలు లేపినారా గోవిందా నన్నరమ్మ. అమ్మ నన్నెడవాసి పోతీవా ఎములెంట అమ్మ నన్నెడవాసి నానామం ఎడవాసి పోతీవా ఎములెంట నానామం ఎడవాసి మీరు మళ్ళీ ఎన్నాడత్తరాని నానా. ఓ జ్ఞానమ్మ ప్రజవారు గలవలెక్కి చూడరేమో మాలమ్మ ప్రజవారు, కోటమ్మ ప్రజవారు కొమ్మలెక్కి చూడబట్టనా కోటమ్మ ప్రజవారు. ఆలమ్మ ప్రజవారు కొలవలెక్కి చూస్తాను, కోటమ్మ ప్రజవారు కొమ్మలెక్కి చూస్తానులే. మిగిలినట్టి ప్రజలు మిద్దరు మేడలెక్కి చూస్తంటే అందుకే అన్నరవ్వా, మంచోనికి సావత్తే ఏమంటారు? గా కన్న తల్లి ఎంత మంచిగుండే, గా కన్న తండ్రి ఎంత మంచిగుండే, ఎండకు పోయేటోళ్ళ నీడకు పిలిచింది, ఆకలైనోళ్లకు గా తల్లి బుక్కెడంత అన్నం పెట్టింది, దూపైనోళ్లకు గా కన్న తండ్రి మంచి నీళ్లు ఇచ్చిండు. ఊరు నుంచి ఒక మనిషి వెళ్ళిపోతే గటువంటి మాటలు అంటారు. అదే ఒక లంగో దొంగో చనిపోతే ఆడు ఉన్నన్ని రోజులు ఏం చేసిండ్రా, ఊరి మీద పడి తిరిగిండు, సెల్లిచ్చుకున్నాడు, వాణ్ణి కొట్టిండు వీణ్ణి కొట్టిండు, వాడు చచ్చిందే మంచిది, ఊరుకు పట్టిన పీడమేందంటారే అవ్వా. అలా దింపుడు గల్లాల కాడ ఎరవస్తా ఉన్నారేమో, దింపుడు గల్లాల కాడ జోడు రెండు పాడలు పట్టుకొని దింపుడు గల్లాల కాడికి చేర వచ్చిండు. దింపుడు గల్లం అనేది ఇలా నాడు పుట్టింది కాదు, దేవత కాలం నాడు పుట్టింది. దింపుడు గల్లం అనేది ఎందుకున్నది? వెనక ముందోళ్ళు అంది ఆఖరి చూపు చూపుకునేందుకు దింపుడు గల్లం ఉన్నదే అమ్మా. అలా దింపుడు గల్లాల కాడ జోడు పాటలు దింపినారా, దింపుడు గల్లాల కాడ, దింపుడు గల్లాల కాడ జోడు పాటలు దించంగా ఓ బిడ్డ నవ్వా, ఓ బిడ్డ కన్నవ్వా, ఇక రేపటి నుంచి బిడ్డో మీ తల్లి మీకు ముఖం కనబడది, మీ తండ్రి ముఖం మీకు కనబడది బిడ్డ. ఏదున్నా ఈ దింపుడు గల్లాల కాడ ఆఖరి చూపు చూసుకోయే బిడ్డ. మీ తల్లిదండ్రి చెవుల నోరు పెట్టి 3 సార్లు విలువ అనంగా గా పెద్ద బిడ్డ గిర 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 తండ్రి వేడికి వచ్చింది. నాయనో సుందర సేన రాజా, ఓ తల్లి సుందరవాదమ్మా అని చెవుల్లో నోరు పెట్టి 3 సార్లు విలువంగా గా చిన్న బిడ్డ కన్నవ్వ కూడా పిలువంగా 22 రోజుల కొడుకు రక్తశీల రాజుకు తల్లి వచ్చిన గురు తేవరక, తండ్రి తెచ్చిన గురు తేవరక ఇంకా కొడుకు ఏడవకుండా పెద్ద బిడ్డ ఏమో చేస్తుంది? గిచ్చి తమ్ముణ్ణి ఏడిపించి ఎదబొచ్చ మీద ఎత్త ఉన్నదే అమ్మా.
ఏడు సేటి తమ్ముణ్ణి తల్లి ఎదబొచ్చ మీద ఎయ్యంగా, అయ్యో పాలకొడకు పిల్లవాడు పాకులాడుతున్నాడేమో, పాలకొడకు పిల్లవాడు
పాకులాడుతున్నాడేమో పాలకొరకు పిల్లవాడు,
పాకులాడుతున్నాడేమో, పాలకొడకు పిల్లవాడు.
పాకులాడుతున్నాడేమో పాలకొరకు పిల్లవాడు.
తమ్ముడు రక్తశీల మహారాజు ఏడుతుంటే నవ్వకు ఎడలేని దుఃఖం వస్తుంది. అయ్యో తమ్ముడా రక్తశీల రాజా, ఏడుస్తే మన తల్లి లేచేస్తా తమ్ముడా, ఇక దూడితే మన తండ్రి లేచేస్తాడా? ఏడసేటి తమ్ముణ్ణి ఎత్తుకున్నది. దింపుడు గల్లాల కాడ చేసేటి వందనాలు ఉంటాయట. నాలుగు మూలల నాలుగు బియ్యం కుప్పలు పోసిండ్లు. అందుకే అన్నారు, పసుపు అంటేనేమో పార్వతి, కుంకుమ అంటేనేమో లక్ష్మీదేవి, బియ్యం అంటేనేమో పార్వతమ్మ, బియ్యం అంటేనేమో చూసిన సరస్వతి. అవి మూడు కలుపుతూనే తలబాల బియ్యం అన్నారు. అవి మూడు కలుపుతూనే ఓడవాళ్ళ బియ్యం, అవి మూడు కలుపుతూనే దింపుడు గల్లం కాడ దింపుడు గల్లం బియ్యం అన్నారే అమ్మా. నాలుగు మూలల్ల నాలుగు కుప్పలు పోసిండ్లు. వెనక కున్నోళ్ళు ముందుకు దిగిళ్ళు, ముందుకున్నోళ్ళు వెనక్కి వచ్చిండ్లు. మళ్ళా గోవింద అన్నారా జోడు పాటలు
గోవిందానన్నారా
అడికెళ్ళి వారైనా ఎక్కడత్తా ఉన్నారా, మరి కిల్లా గడ్డాగే చేరవత్తా ఉన్నారా? ఆనాడు వరకు గడ్డ, ఈనాడు కట్నాల గడ్డ అన్నారు. కట్నాల గడ్డకు చేరబట్టి చింతగడ్డ జీడిగడ్డ పొట్టు బొట్టు గడ్డ కొట్టిల్లు. మొగులకు చెరిసగము జోడు రెండు కట్నాలు వేసిండ్లే అమ్మా. ఇంకా జోడు పాటలు పట్టుకొని కట్నాల గడ్డ మొగులకు చెరిసగం జోడు రెండు కట్నాలు వేసిండ్లు. ఆ తల్లిదండ్రుని కట్నాల లోపల వండబెట్టినాం. గా బిడ్డ అరుణమ్మ ఏం చేసింది? తడిబెడి తడిబెడి స్నానం చేసి కొత్త కుండ పట్టుకొని వచ్చింది. అరే తమ్ముడిని పట్టుకొని తల ప్రేమల తలగోరు కొట్టింది. తమ్ముని చేత కట్నాలు కక్కంటూ పెట్టించంటే బరబర బరబర కట్నాలు మన నాయనా సుందరసేన రాజా, కన్న తల్లి సుందరవాతమ్మ, మీది ఎండి వంటి శరీరం పిండి అయిపోతుంది, బంగారు ఎంటికలు భస్మం అయిపోతున్నాయే. ఇక మీ ముఖాలు మాకు కనబడాయి, మా ముఖాలు మీకు కనబడాయి. మమ్మల్ని కని భూమి మీద వేసి కాకుల పాలు వేసి పోతల్లావా.
అందుకే అన్నదే పొడి బట్టల్లో ఉన్న దుఃఖం తడి బట్టల్లో ఉండదట. వచ్చిన వాళ్ళందరూ గంగా స్నానానికంటే గంగ వేడికి వెళ్ళిపోయింది. గంగ లోపల తడివేడి తడివేడి స్నానాలు చేసిండ్రు. ఆ చనిపోయిన కాడ అలికి ముగ్గు పెట్టి దీపం పెట్టిండు. వచ్చిన వాళ్ళు మనసుకు పువ్వు పట్టుకొని వచ్చి ఆ దీపం కాడ వేసిండు. కన్న బిడ్డ అరుణవతి ఏమి చేసింది? 5 రోజుల బిడ్డకి పెట్టింది, 9 రోజుల పక్షికి పెట్టింది, 11 రోజుల పెదకరం వేసింది. ఆడే ఆటకాళ్ళు పెట్టి ఆడిచ్చింది, పాడే పాటకాళ్ళు పెట్టి పాడిచ్చింది. ఎందుకంటే తల్లిదండ్రి రాజులు మరణంగా ఏమని చెప్పులు, బిడ్డ నా కొడుకును తీసి నీ చేతిలో పెడతన్నా, అల్లుడా వీర చక్రవర్తి నా బిడ్డ కర్ణవాది నువ్వేమో తల్లి కావాలి, అల్లుడా వీర చక్రవర్తి నువ్వేమో తండ్రి కావాలని చెప్పిండు. కన్న బిడ్డ అరుణమ్మ మిద్దెల మేడల తమ్ముని ఎట్లా పెంచుతున్నది?
మరి బిడ్డ అరుణవ్వ పండగ నాడు పండగ పండగ తెల్లారి ఎండగా చూసిన సాగు కట్టిన వాళ్ళు ఎవరాగడాట ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోంగా తమ్ముని పట్టుకొని గా బిడ్డ అరుణవ్వ కనుకనేమి తమ్ముడు కలకల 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 కంటనీరు తీస్తంటే ఆ తమ్ముడు ఏడ్చినప్పుడల్లా తల్లిదండ్రి బిడ్డ కాదు కస్తాడు. తమ్ముడు ఏడ్చే వారికల్లా తమ్ముడిని చూసుకుంటా పెద్ద బిడ్డ అరుణవ్వ శోకం పెట్టి ఏడుస్తాడు. ఆ తమ్ముడు నవ్విన కొద్ది చూసిన తమ్ముని ముఖం చూసుకుంటే కిల్ల కిల్ల నవ్వుతాడు. తమ్ముని ముఖం చూసుకుంటే గా బిడ్డ అరుణవ్వ ఏడవబోకు ఏడవబోకు తమ్ముడా రక్తసేనా తమ్ముడా మనకేడి కట్ట వచ్చరా తమ్ముడా.
మనకేది కష్టం వచ్చరా తమ్ముడా,
మన వాయ తమ్ముడా మన బువ్వ వాయేరా
మన బాబాయ్ తమ్ముడా, మన బాబాయ్
మన వాయ తమ్ముడా మన బువ్వ వాయేరా.
మన బాబాయ్ తమ్ముడా, మన బాబాయ్.
నువ్వు ఏడుస్తే తల్లి వచ్చి ఆ పాలిచ్చి పోదు తమ్ముడా,
ఏడిచే తల్లి పాలిచ్చే ఓ తమ్ముడా,
నేనే తల్లి నాయి సాదుకుంటారా తమ్ముడా రక్తసేనా తండ్రి నాయి పెంచుకుంటారా తమ్ముడా.
నేను తల్లిరాయి దాదుకుంటారా తమ్ముడా, తల్లిరాయి పెంచుకుంటారా తమ్ముడా,
నేను తల్లి నాయి సాదుకుంటారా తండ్రి నాయి పెంచుకుంటారా
తల్లిరాయి దాదుకుంటారా, తండ్రిరాయి పెంచుకుంటారా.
అని చెప్పి కనుక కన్న తల్లి అరుణవ్వ మరి ఈ క్షత్రియ నగరం పోతలేరు. మరి నాయన అల్లుణ్ణి పట్టుకొని వీర చక్రవర్తి అమ్మవారు అరుణవ్వ ఇక్కడనే సుందరసేన నగరం లోపల ఉండిపోతూ ఉన్నారా.
తమ్మునికి ఆ దోరావు పాలు పోతుంది అరావో రామా.
దోరావు పాలు వస్తదే రామజేరా.
అరే రే దొర కొడుకో లెక్కనమ్మా రామో రామా.
రామ
అలా పయ్యావు పాలు పోతుంది రామో రామా. ఈ పాడేలు కొడుకు లెక్క రామో రామా. కన్న బిడ్డలు నవ్వ దూరావు పాలు పోసుకుంటే దొర కొడుకు లెక్క, పయ్యావు పాలు పోసుకుంటే పటేలు కొడుకు లెక్క కాబట్టి. అలలలలల దైవమా. ఒక రోజు గట్ల జరిగిపోతంటే 3-4 నెలల పొద్దు అవుతాను. 3-4 నెలల పొద్దు అయితే అంటే చూసినా, ఎందుకంటే రాజ్యమేలే రాజు మరణం అయిపోయింది. రాజ్యమేలే రాజు మరణం అయిపోయింది కాబట్టి రాజ్యమేలేటోళ్ళు లేరు, దేశమేలేటోళ్ళు లేరు.
అవును.
అందుకే అన్నారమ్మా, ఇక రాజ్యమేలేటోళ్ళు లేరు, దేశమేలేటోళ్ళు లేరంటే అందుకే అన్నారు రాజ్యమేలే ఈ రాజు మరి నాయన ఊరేలే ఈ రాజు ఉత్తముడైతే పాలు వంగిన వీరీతు ప్రజలు వంగునాట. మరి అందుకే అన్నారు తల్లి అన్న కోవళ్ళు ధరవు పున్నులైతే ధనమో రీతు దైవం పొంగునాట.
ఎంత స్కోర్ చేసింది?
ఊరుకు రాజు మంచోడు కావాలి, వాడకు నెంబర్ మంచోడు కావాలి.
అవును.
పసులు కాసే బోయుడు మంచోడు అయితే పసులు మంచిగా మట్టుకొస్తాయి. పసులు కాసే బోయుడు లంగాయి చూసిన ఆయన కంకి ముడతాయి, వచ్చి కర్ర ముడతాయి. అరే రే తల్లి కన్న కోమాండ్రు ధర్మ పున్నులైతే ధనమో రీతు దైవం ఎట్లా?
సరే పంచి స్టార్ట్.
ఓ తల్లి గర్భాన ముగ్గురు కొడుకులు ఉంటారు. ముగ్గురు కొడుకులు ఉంటే అందట్లో పెద్దోడు మంచోడు అయితే ఇల్లంతా యువలక్షణంగా ఉంటది.
అవునవును.
పెద్దోడు పోయి చిన్నోడు చూస్తాడా నాడు ఒక్క నైట్ తాగిండు అనుకో, ఆ నేను కొడుకు పోయి ఆపు తాగుతాడు. అందరికన్నా చిన్నోడు పోయి పుల్లు తాగుతాడు. పుల్లు తాగిన నాయ సొల్లే కక్కుతాడు అక్కడ.